పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చర్చిలో చిన్నపిల్లలు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురాలి ఉండండి ఒకసారి ఉండండి. ఉండండి ఒకసారి. అంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును,
ఏంటి ఏం చేద్దామని మీరు?
అంటే ఇష్టం ఉంటే
ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారండి,
హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం?
ఒకసారండి గురుగారు, అది అంటే మేము పిలిచా వాళ్ళు వచ్చారు.
మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ధర్మం ఉందా లేదా? మీకు ఏ దేవుడు అయినా అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీ ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
పాడు చేయలేదు, ఎవరు పాడు చేయట్లేదండి.
ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నామంటే మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి.
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాము, 10 మందిని తోలుకుని వస్తాము, యేసు దేవుడు అని చెప్పి పాడినాడు ఆయన.
అవును, ఏది అంటే ఆయన నమ్మితే
ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి. నిన్న నేను ఇంటి దగ్గర ఉంటే అక్కడే బుద్ధి చెప్తున్నాను.
అవునండి. ఇప్పుడు ఎవరిని బలవంతం చెప్పారండి, వచ్చారండి, వచ్చారు, వచ్చారు, వాళ్ళు వచ్చారండి.
ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
ఎవరి ఇంట్లో బలం లాక్ రాలేదు కదా, వాళ్ళు చెప్పాం, వాళ్ళు వచ్చారు.
అమ్మా, మనకు దేవుడు ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నలతో చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఎల్లం యేసుప్రభు గురించి చెప్తున్నారని చెప్పండి. యేసుప్రభు గురించి చెప్పుకోడానికి వచ్చారా మీరు? మంచి మాటలు చెప్తానంటే వచ్చారు. అర్థమవుతుందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారో చెప్పండి.
అమ్మా అయ్యా ఒకసారండి, మీరు చెప్పండి, తల్లిదండ్రులు చెప్పండి, పంపదని చెప్పి.
జై శ్రీరామ్.
మేము వాళ్ళు బలం అవునండి, మీకు కాదంటలేదు, మేము కాదంటలేదు.
వీళ్ళంతా హిందూ పిల్లలే.
మేమేంటామంటే ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబుల్ ఏముందో మంచి మంచి నడవాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం
మాకు బైబిల్ నేర్పించొద్దండి. బైబిల్లో చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి. ఆ బూతులన్నీ తీస్తే మేము ఇక్కడ ఉండక్కర్లేదు.
అన్నిట్లో చాలా అలాగే అన్నిట్లో చాలా ఉంటాయండి. అన్నిట్లో మీరు అలాగే అవునా, తల్లిదండ్రులు చెప్పండి సార్.
అవన్నీ వద్దండి. మా ధర్మం మాకుంది, మీరు నేర్పించక్కర్లేదు. మాకు అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళో జరుగుతున్నాయి, వివేకానంద గుళ్ళో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్, మేము నేర్పించుకుంటున్నాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir. You go and tell to parent not to send. అంతే అయిపోయిందా
మీరు ఇంగ్లీష్లో చెప్పినా అదే మేము వెళ్ళి చెప్తాం.
అండి?
మేము ఇప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చే ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేం కదా.
అయ్యగారు, మేము మీకు తెలియదేమో, మేము మాట్లాడతాను.
మీకు ఆదాయం వస్తుంది దీని మీద. దశమ భాగాలు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా.
అమ్మా ఉండండి ఉండండి,
10 మందిని మార్చుకుంటే ఆ 10 మంది వచ్చి దశమ భాగం ఇస్తారు.
మీకు తెలిసింది అదే.
అదే మాకు బతుకుతారు ఇక్కడ పాస్టర్లకి.
ఓకే, మీకు తెలిసింది అదే సరే, ఓకే, మీకు తెలిసింది అదే. ఎవరు డబ్బులు అవసరం లే, అడగండి. డబ్బులు ఎవరు ఇచ్చారు?
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అడగ, డబ్బులు ఎవరు ఇచ్చారు అడగండి.
ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాన్ని మీరు తయారు చేస్తున్నారు మీరు.
ఇప్పుడు నిలబడి అడగ, డబ్బులు ఇచ్చారు
తర్వాత తరాన్ని తయారు చేస్తున్నారు మీరు. హిందూ పిల్లల్ని తీసుకొచ్చి యేసు ప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి. వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసురావు పాట పాడడంతో నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
సరే అయితే వచ్చారు కదా, అడగండి వాళ్ళని.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీది ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులు అందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పనులు.
సార్ మీరు ఏం చెప్పండి, నేను చెప్పండి. ఇక్కడ పిల్లల్ని వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ ఏమి, ఇక్కడ చెడు మాట చెప్పట్లేదు.
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి? మంచి మాటలు చెప్పినా బోల్డ్ సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి, ఎవరదన్నారండి చెప్పదు, ఎవరదన్నారు ఎవరదన్నారు?
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడుతున్నారు మీరు.
అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, హిందూ పాడతారు చర్చిలో.
సరే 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 పాడతారు చర్చిలో. మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలా? అయితే మతం మాత్రం పిలిచారా?
మతం మారు పిల్లదండి, వాళ్ళే మతం మారుతారండి వాళ్ళు.
చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు?
అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారండి.
చర్చిలోకి అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు.
వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి, వాళ్ళు ఇష్టపడి వచ్చారు. బలవంతంగా పిల్ల
ఇష్టపడొద్దు, వాళ్ళకి తెలియదండి. వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడనాక ఇష్టపడకపోవడానికి?
మీరు ఇంట్లో వాళ్ళు ఇంట్లో పంపకుండా వచ్చారు వాళ్ళు.
ఆ వయసు పిల్లలకి ఏం తెలుసండి? ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు.
కాదు,
అమ్మాయికి తల్లిదండ్రులకి మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళకి ఎందుకు తెలియదండి? ఎందుకు తెలీదు?
ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళు వెళ్ళి అడగండి మీరు, ఎందుకు తెలీదు?
తెలియదండి. ఇవాళ అమాయకుల్ని మీరు మార్చేది.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి అంటారు. అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఎందుకు లేరండి? ఉన్నారు కాబట్టి మీరు అంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఇలా చూడు, మీ పిల్లలు పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాము. ఇప్పుడు మీ పిల్లలు ఏం
ఇది నేను దేశభక్తినమ్మా. ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే మతాల పేరుతో మేము
మీ పిల్లలు మేము మీ పిల్లలు ఉన్నారు ఇందులోని చెప్పు. మీ పిల్లలు మేము ఎడగొడతలేదు,
అలాగే
ఒప్పుకోమమ్మా. సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము మంచిగా చెప్తున్నాం, మంచిగా
మేము భారతీయులమే, మేము దేశభక్తులు, మేము భారతీయులమే,
మేము భారతీయులమే, విడగొడితే ఒప్పుకోం మేము. మతాలు
మంచిగా చెప్తున్నాం.
మేము భారతీయులమే, భారతదేశంలో పుట్టాము, భారతదేశంలో
ఎందుకు మార్చాలి? మతాలు ఎందుకు మార్చాలమ్మా? మతాలు ఎందుకు మార్చాలి?
మతాలు మార్చలేదు కదా ఇప్పుడు మేము,
పుట్టాము. We are Indians, మేము ఇండియన్స్,
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
మతాలు మార్చలేదు మేము.
ఇండియన్స్.
మతం మార్చాల్సిన అవసరం మీకేంటి?
తమ్ముడు ఎలా చూడు,
ఎవరు మార్చారు మతం?
ఇది మత మార్పిడి సంఘమే ఇది ఇప్పుడు.
మతాలు మార్చలేదు తమ్ముడు, న్యాయంగా
ఎవరు మార్చారు మతం?
మరి మీరు ఏం చేస్తున్నారు?
మాట్లాడు.
ఎవరు మార్చారు? అడగండి, మతం ఎవరు మార్చారు?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే సరే సరే.
ఇలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్పు.
నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను.
నీ పిల్లల్ని మేము కేకేసాం, పంపలేదు, రమ్మనలేదు, మేము బలివంతకారం చేయలేదు, చెప్పి ఆలకించు, బలివంతకారం చేయలేదు, మేము వదిలేసాం.
నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లడు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల్లాగే భావిస్తాను నేను.
మేము పిలిచాం,
నా పిల్లలు కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
వచ్చారు వాళ్ళు,
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని
మరి అక్కడే అప్పుడే చెప్పాలి కదా
అభిమానంగా వచ్చారు,
పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతానమ్మా.
పంపొద్దని, అప్పుడే చెప్పాలి
అభిమానంగా వచ్చారు.
నేను ఇంటి దగ్గర
పంపొద్దని,
అందుకని ఏంటంటే
లేనండి, నేను ఇంటి దగ్గర లేను.
ఇప్పుడే చెప్పాలి వెళ్ళి.
ఆతంకపరచాల్సిన పని లేదు ఇందులో. ఆతంకపరచొద్దు నువ్వు. నీ పిల్లలను మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా, వద్దన్నావు కదా,
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా?
నీ వరకు వచ్చినా నీ
మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచా చెడ్డ అది మాట్లాడతాను అంతే. నేను నా వరకు వచ్చినా రాకపోయినా అలాగే మాట్లాడతాను.
సార్
మేము దేవుణ్ణి
దేశభక్తి చాలా
అదమ్మా
నమ్ముకున్నాం, మా
ఎక్కువే.
నా దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
పిల్లలు వచ్చారు.
చిన్నపిల్లలు మాదక ద్రవ్యాలు సాధించడంలో ఉన్నారు.
మాత ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు.
ఏంటి?
వాళ్ళు చెప్పండి వెళ్ళి. అంటే చిన్నపిల్లలు, మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఎవరి పిల్లలు?
చాలా మరి అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా. అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా.
చెప్పండి.
మరి తాగుబోతున్న పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పపోయారా మరి? వీళ్ళని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు? ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టకపోయారా? ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు?
మీరు తాగుబోతులు మారని చెప్తారు.
ఆ?
తాగుబోతులు
తాగుబోతులు చాలా మంది మారారు. అన్ని చూస్తున్నాం కానీ ఎంత మంది తాగుబోతులు మారారో మేము రోజు చూస్తానే ఉంటున్నాం. మారిన తాగుబోతులు అందరినీ మొన్నటిదాకా బాగా చూసాం.